హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన వెన్నెల స్టోరీ నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సరేరా, రాత్రి చాలా తొందరగా పడుకున్నావు అని అంటూ బెడ్ దగ్గరికి తీసుకెళ్తుంటాడు. రాత్రి జరిగిందంతా గుర్తుకు రావడంతో వెన్నెల చేతిని వదిలించుకుని బయటకు వెళ్ళబోతుంది. ఏ ఎక్కడికి వెళ్తున్నావు రా అంటూ లాగుతాడు. ఏవండి ప్లీజ్, నా కడుపులో చాలా నొప్పిగా ఉందండి, వద్దండి అంటూ బ్రతిమలాడుతుంది. గౌతమ్ అసలు పట్టించుకోకుండా లాక్కెళ్తుంటాడు. ఇంతలో బయట నుంచి ఛాయాదేవి పిలుస్తూ, రే దాని అమ్మ నాన్న వచ్చారా, బయటికి పంపించు, అలాగే అన్నీ వివరంగా చెప్పు అని వెళ్ళిపోతుంది. చూడు, రాత్రి జరిగింది ఏదైనా మీ అమ్మకు చెప్పావో మర్యాదగా ఉండదు, అర్థమైందా? కిందికి వెళ్ళాక ఏమైనా తెలివితేటలు చూపించాలనుకున్నావో మీ అమ్మ నాన్న మా ఇంట్లో ఉన్నారు, గుర్తుపెట్టుకో వాళ్ళు అంటూ గెంటినట్టుగా తోస్తాడు. నెమ్మదిగా నడుస్తూ వెళ్తుంది. గౌతమ్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు తనకి. కూతుర్ని చూసిన సీతకి ఏదో అనుమానంగా ఉంటుంది. రాత్రి సరిగ్గా నిద్ర లేనట్టుగా కళ్ళు ఎర్రగా ఉండి నీరసంగా కనిపిస్తూ ఉంటుంది. ఏమైందమ్మా అలా ఉన్నావు అని అడుగుతుంది సీత. ఇప్పుడే కదా లేచింది, అందుకే మీకు అలా నీరసంగా కనిపిస్తుంది అంటుంది ఛాయాదేవి. ఏంటి ఇప్పుడు లేచావా? అదేంటమ్మా నువ్వు ఇప్పటి వరకు పడుకున్నావా? ఒంట్లో అంతా బాగానే ఉంది కదా అంటుంది. అదేంటి మీ అమ్మాయి రోజు ఈ టైంకే లేస్తుందిగా అంటుంది ఛాయాదేవి. ఏంటండి మీరు మాట్లాడేది అంటారు నారాయణ సీత. అవును, కావాలంటే మీ అమ్మాయిని అడగండి అంటుంది. ఇద్దరు వెన్నెల వంక చూసేసరికి తల దించుకొని ఉంటుంది. వాళ్ళు మాట్లాడేలోపు గౌతమ్ వస్తూ ఉంటాడు. ఇద్దరిని చూడగానే అరే అత్తయ్య మామయ్య మీరెప్పుడు వచ్చారు అంటూ దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకుంటాడు. వెంట వెంటనే మాటలు మారుస్తున్న తల్లి కొడుకులను ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది వెన్నెల. అయ్యో పర్లేదు బాబు, ఎలా ఉన్నారు అని అడుగుతాడు నారాయణ. బాగున్నాను, మీరెలా ఉన్నారు అని అడిగి, సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నాకు కొంచెం పని ఉంది, నేను బయటకు వెళ్ళాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొద్ది సమయం తర్వాత కూతురు దగ్గరికి వెళ్ళి అంతా బాగానే ఉంది కదమ్మా అని అడుగుతుంది సీత. గౌతమ్ మాటలు గుర్తుకు రావడంతో ఏం చెప్పలేక హుమ్ అని మాత్రమే చెప్తుంది. ఏం మాట్లాడవేంటమ్మా అని చూసేసరికి పెదవి దగ్గర గాయం ఉండడంతో అయ్యో ఏమైంది తల్లి అని చూస్తుంది. ఛాయాదేవి అక్కడికి వచ్చి అమ్మా వెన్నెల, ఇదిగోనమ్మా నీ జ్యూస్ అని ఇస్తుంది. అదేంటండి మీరు తీసుకొచ్చారు అని అంటుంది సీత. మీకు కొత్తగా ఉందేమో కానీ నాకు ఇది అలవాటేనండి అని, అసలు మీకు చెప్పవలసిన విషయం ఇంకొకటి ఉందండి అంటుంది. నేను మీతో ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదో తెలియదు కానీ నా కొడుకు సంతోషం అడగాల్సి వస్తుంది అంటుంది.
ఏంటండి అది? ఏదైనా పర్లేదు అడగండి అంటుంది సీత. వెన్నెలకి ఈ పెళ్ళి ఇష్టమే కదా అంటుంది. అవును తనకి ఇష్టమే. ఏమైందండి ఇప్పుడు, ఎందుకని అలా అడుగుతున్నారు అంటుంది. ఏం లేదు, రాత్రి వీళ్ళ శోభనానికి ఏర్పాట్లు అయితే చేశాం, కానీ ఎందుకనో వెన్నెల గౌతమ్ని దగ్గర కూడా రానివ్వలేదు. ఒకవేళ భయం వలనేమోనని నేను నచ్చ చెప్పాను. అయినా సరే మొండి పట్టుగా గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని ఉంది. ఇదిగో ఇప్పుడు మీ మాటలు విని వచ్చింది అంటుంది. అత్తగారు చెప్పిన ఘోరమైన అబద్ధాన్ని విని వెన్నెల నిర్ఘాంతపోతుంది. రాత్రి తనని అంతలా హింసించిన కొడుకుని ఏమి అనకుండా తిరిగి తనపై నిందలు ఎందుకు వేస్తుందో అర్థమవ్వక ఏం మాట్లాడలేకపోతుంది. నేను చెప్పాల్సింది చెప్పాను, మీరే తనకు నచ్చ చెప్పండి అని వెళ్ళిపోతుంది. వెన్నెల, ఏంటమ్మా ఇది, అలా భర్తని దూరంగా ఉంచొచ్చా? అమ్మా అది నాకు తెలుసమ్మా, అందరికీ ఉండే భయమే ఇది. ఎందుకని ఇలా దూరంగా ఉండటం కరెక్ట్ కాదమ్మా. మీ ఆయన మంచివాడు కనుక నిన్నేమీ అనలేదు. అదే ఇంకొకరైతే ఇలా మాటలతో చెప్పరు. అలానే మీ అత్తగారి చేత పనులు చేయించడం ఏంటమ్మా? మన ఇంట్లో ఎన్ని పనులు చేసేదానివి, అవన్నీ మర్చిపోయావా? వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా మనం నేర్చుకోవాల్సిన బాధ్యతలు కొన్ని ఉంటాయి. అవి ఇలా చెప్పించుకోకూడదు, సరేనా? నీ భర్త మాట వింటూ అతను ఎలా చెప్తే అలా నడుచుకోవాలి. తల్లిగా నీకు ఇంతకన్నా ఏం చెప్పలేనమ్మా, అర్థమైందిగా, జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే అత్తగారి వంక చూస్తూ ఉంటుంది వెన్నెల. ఏంటో చూపులు? ఓ మీ అమ్మతో అబద్ధం చెప్పానా? తప్పలేదు, నా పని మనిషి కోడలా అంటుంది నవ్వుతూ. మళ్ళీ ఏంటి పని మనిషి అన్నానా? నువ్వు ఇంటికి వచ్చింది కోడలుగా కాదు, మా ఇంటి పని మనిషిగా. కాకపోతే డబ్బు ఇచ్చే బదులు నా కొడుకు నీ మెడలో తాళి కట్టాడు అంతే. వాడి మోజు కూడా తీరాలిగా అంటుంది. ఛాయాదేవి అసలు ఏం మాట్లాడుతుందో ఏం అర్థం కావడం లేదు. కానీ ఒక్క విషయం మాత్రం మెదడుకు చేరింది. వీళ్ళు కావాలని మంచి వాళ్ళుగా నటించి మోసం చేసి పెళ్లి చేశారు. కానీ ఎందుకు అసలు నన్ను ఇలా బాధ పెట్టేంత తప్పు నేనేం చేశాను? గౌతమ్ రాగానే అతనితో మాట్లాడాలి అని అనుకుంటూ తన గదికి వెళ్ళబోతుంది. ఏయ్ ఎక్కడికి, ఆగు అని చిటికలు వేసి పిలుస్తుంది ఛాయాదేవి. అది అత్తయ్య చాలా నీరసంగా ఉంది అంటుంది. నోర్మై అని గట్టిగా అరుస్తూ దగ్గరకు వస్తుంది. ఎవరే నీకు అత్తయ్య? ఇప్పుడేగా చెప్పాను నువ్వు ఈ ఇంటికి పని మనిషివని. అప్పుడే మర్చిపోయావా? పని వాళ్ళు కేవలం అమ్మగారని మాత్రమే పిలవాలి, అంతేకాని ఇలా వరుసలు పెట్టి కాదు, అర్థమైందా అని జుట్టు పట్టుకుని గుంజుతుంది. తనను చూసి అక్కడ అందరూ నవ్వుతుంటే పని వాళ్ళు మాత్రం అయ్యో పాపమని చూస్తుంటారు. వెళ్ళు, వెళ్ళి ముందుగా నా గది శుభ్రం చేయి. ఏయ్ ఇలా రండి అని ఇద్దరిని పిలిచి దీనికి ఇంట్లో ఏ పని ఎలా చేయాలో చెప్పండి అని పంపిస్తుంది.
ఒక్క రాత్రిలోనే మారిపోయిన తన జీవితాన్ని గురించి ఆలోచిస్తూనే అన్ని పనులు చేస్తూ ఉంటుంది. పొద్దున్నుంచి ఏం తినలేదేమో, ఆ పనులకి ఇంకా నీరసించిపోతుంది. తన వెనకే ఉన్న ఇద్దరు, అమ్మా మీరు తప్పుకోండి, మేం చేస్తాము అని తనని కూర్చోబెట్టి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తారు. వారి సహాయంతో కొంచెం తొందరగానే పనులు పూర్తి చేస్తుంది. అలసటగా ఉండటంతో ముఖం కడుక్కొని లోపలికి వచ్చేసరికి గౌతమ్ వస్తాడు. తనను చూడగానే ఆశగా వెళ్తుంది. వెన్నెల పెళ్లి జరిగి వెళ్ళాక అర్జున్ ఎవరితోని మాట్లాడకుండా ఒంటరిగా గదిలోనే ఉండిపోతాడు. ఎంత నచ్చ చెప్పినా వినడం లేదు. అమ్మా కొన్ని రోజులు నన్ను ఇలా వదిలేయండి ప్లీజ్ అని అంటాడు. కొడుకుని అలా చూసి బాధపడటం తప్ప ఏం చేయలేకపోతున్నారు తన తల్లిదండ్రులు. అలానే 10 రోజులు గడిచిపోయాయి. ఎందుకో తెలియదు, ఆ రోజు ఉదయం నుంచి ఏదో తెలియని అలజడిగా ఉంది అర్జున్కి. వెన్నెలను చూడాలని మనసు పీకుతున్నా బలవంతంగా అదింపెట్టుకున్నాడు. బయట మాటలు వినిపిస్తుంటాయి కానీ పట్టించుకోడు. మధ్యలో వెన్నెల అని చెప్పగానే విని వెంటనే బయటకు వస్తాడు. సీత అక్కడ విషయాలన్నీ చెప్తూ ఉంటుంది సరోజినికి. ఇద్దరు అర్జున్ని చూడారు. ఛాయాదేవి చెప్పిన మాటలను చెప్తుంది సీత. అన్నీ విన్న సరోజిని, కానీ సీత మన వెన్నెల ఎప్పుడూ అలా బాధ్యతారహితంగా ఉండదు కదా అంటుంది. నాకు అలానే అనిపించింది, కానీ నేను చూశాను కదా అందుకనే నమ్మాను వదినా. అవన్నీ వదిలే, కానీ ఒక విషయం మాత్రం నాకు నమ్మాలనిపించలేదు అంటుంది. ఏంటది సీత? వెన్నెల తన భర్తని దగ్గరికి రానివ్వలేదు అని చెప్పింది ఆవిడ. వెన్నెల ప్రవర్తన అందుకు పూర్తి భిన్నంగా ఉంది వదిన. అలానే నేను తన ఒంటిపైన చేతి గుర్తులు కూడా చూశాను అంటుంది సీత. ఏంటి సీత నువ్వు మాట్లాడేది? నిజం వదిన, కానీ తల్లిని కదా అడగలేకపోయాను. పైగా వెన్నెల ఏమీ మాట్లాడలేదు, ఎందుకో నాకు అనుమానంగా ఉంది. ఆయనకి ఇదే విషయాన్ని చెప్తే కొత్త ప్లేస్ కదా, పైగా మనందరినీ వదిలి ఉంటుంది, అందుకని కొంచెం బెంగగా ఉంది అని అన్నారు. అందుకనే మీతో చెప్తే కొంతైనా నా మనసులో భారం దిగుతుందని ఇలా వచ్చాను అంటుంది. ఏంటి సీత నువ్వు మాట్లాడేది? నువ్వు చెప్పేదానిని బట్టి చూస్తుంటే నాకెందుకో అక్కడంతా సవ్యంగా లేదనిపిస్తుంది. నాకు అలానే ఉంది వదిన, అందుకనే ఒక 2 రోజులు ఆగి వెళ్దాం అనుకుంటారు. ఆ మాటలు విన్న అర్జున్ ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా బయలుదేరుతాడు గౌతమ్ వాళ్ళ ఇంటికి. గౌతమ్ని చూసి ఆశగా దగ్గరికి వెళ్తుంది. ఏమండి మీరు వచ్చేసారా? అత్తయ్య ఏదేదో మాట్లాడుతున్నారు, నాకు చాలా భయంగా ఉంది, నాకు నీరసంగా ఉందని చెప్పినా ఇంట్లో పనులన్నీ నాతోనే చేయించారు, ఒక్కసారి మీరు అత్తయ్యతో మాట్లాడండి అంటుంది. అయ్యో ఏమైంది వెన్నెల, అసలు అమ్మ ఏమంది అని గౌతమ్ అడిగేసరికి ఛాయాదేవి అన్న మాటలన్నీ చెప్తుంది. అవునారా, రా అడుగుదాం అని తీసుకెళ్ళి అమ్మా అని గట్టిగా పిలుస్తాడు. కాదు కాదు అరుస్తాడు.
ఛాయాదేవి వచ్చి, ఏంట్రా అలా అరుస్తున్నావు, ఇప్పుడు ఏం కొంపలు మునిగిపోయాయని అని అంటూ వెన్నెలను చూసి, ఓహో రాగానే నీ చెవిలో ఊదేసిందా ఇది అంటుంది. అవునమ్మా అన్నీ చెప్పింది. అసలు ఎందుకమ్మా తనతో అలా మాట్లాడావు నువ్వు అంటాడు ఆవేశంగా. నేనేం తప్పుగా మాట్లాడానురా, నిజమేగా చెప్పాను, ఇది మనకి జీతం లేని పని మనిషేగా అంటుంది. కాదమ్మా, ఇది కేవలం జీతం లేని పని మనిషి మాత్రమే కాదు, నన్ను సుఖపెట్టి మన పగను తీర్చుకునే ఆయుధం కూడా అని అంటూ వెన్నెలను వాళ్ళమ్మ కాళ్ళ దగ్గర పడేలా విసురుతాడు. వాళ్ళు మాట్లాడే మాటలకి వెన్నెలకి ప్రపంచం అంతా స్తంభించినట్టుగా ఉంటుంది. తల్లి కొడుకులు ఇద్దరూ నవ్వుకుంటూ, ఏంటే షాకింగ్గా ఉందా, ఇదేముంది, నువ్వు తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, అవి కానీ విన్నావంటే నీ పరిస్థితి ఏంటో అంటూ ఛాయాదేవి వెన్నెల జుట్టు పట్టుకుని పైకి లేపుతుంది. ఏమనుకున్నావు నా కొడుకుకి తెలియకుండానే నేను నిన్ను అన్నాననుకున్నావా? అసలు ఇదంతా వాడి పద్మవ్యూహమేనే, అందులో నువ్వు నీ వాళ్ళు, ముఖ్యంగా నీ ప్రియుడు భలేగా ఇరుక్కున్నారు అంటుంది. ఆవిడ మాటలకి షాకింగ్గా చూస్తుంది. ఏంటి నీ ప్రియుడు అన్నాననా? ఎవరికీ తెలియదు అనుకుంటున్నా, మీ ప్రేమ అయిన మొత్తం మాకు తెలుసు. అసలు కథ మొదలైంది అక్కడేగా. నిజానికైతే నిన్ను చంపేయమన్నాను, కానీ నా కొడుకు నీ మీద మోజు పడ్డాడు, అందుకనే నిన్ను పెళ్లి చేసుకుంటే నీ మీద మోజు తీరుతుంది, నీ ఆ ప్రియుడికి నువ్వు దూరం అవుతావు అని ఇలా ప్లాన్ చేశాం అని అంటుంది. ఎందుకు అసలు ఎందుకు ఇలా చేశారు? ఎవరు మీరు? నా మీద అర్జున్ మీద మీకేంటి కోపం? నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు అని అంటూ ఆవేశంగా గౌతమ్ కాలర్ పట్టుకుని అడుగుతుంది వెన్నెల. నీకెంత ధైర్యం ఉంటే నా కాలర్ పట్టుకుంటావే అని ముందు చెంపపై కొట్టి తర్వాత తన బెల్ట్ తీసుకొడతాడు. ఆ దెబ్బలకి తాళలేక వెన్నెల ఏడుస్తూ ఉంటుంది. ఏడవ్వే, ఇంకా గట్టిగా ఏడు, నీ ఏడుపు విని నిర్జీవంగా పడి ఉన్న నా కూతురిలో చలనం రావాలి అని గౌతమ్ ఇంకా గట్టిగా కొట్టరా, దీని అరుపులు అక్కడున్న వాడికి వినిపించాలి అని గౌతమ్ని ఇంకా రెచ్చగొట్టుతూ ఉంటుంది ఛాయాదేవి. అందరూ తనను చూస్తూ ఉంటారు కానీ ఎవ్వరూ అడ్డు చెప్పరు. చూసి చూసి గౌతమ్ వదినకి జాలి వేసి మెల్లిగా అత్తగారి దగ్గరకు వచ్చి, అత్తయ్య ఆపమని చెప్పండి, ఇంకా కొడితే చచ్చిపోయేలా ఉంది, అసలే నిన్న నుంచి తన శరీరం చాలా తట్టుకుంది అని అంటుంది. కోడలు చెప్పింది కూడా నిజమే, ఇది అప్పుడే చస్తే ఎలా అని అనుకుంటూ, రే ఆగరా, ఒకేసారి కొడితే చస్తుంది, ఈ రోజుకి ఇది చాలులే, మళ్ళీ రాత్రికి ఓపిక ఉండాలిగా అంటుంది. ఆ మాటలు వింటుంటే వెన్నెలకి రాత్రి జరిగింది గుర్తుకొచ్చి వెన్నెల వణుకు పుడుతుంది. పని వాళ్ళని పిలిచి దీన్ని తీసుకెళ్లి గదిలో పడేయండి అని వెళ్ళిపోతారు అక్కడి నుంచి. వాళ్ళు వెన్నెలను లేపినా నిలబడే సత్తువ లేక పడిపోబోతుంది. నెమ్మదిగా ఎలాగోలా నిలబెట్టి తీసుకెళ్తారు. తన తోడికోడలికి మాత్రం వెన్నెలని అలా చూసి పాపం అనిపిస్తుంది. అందుకనే తను కూడా వాళ్ళతో పాటే వెళ్ళి వెన్నెల గాయాలకు మందు రాస్తుంది. తను డాక్టర్ కావడంతో వెన్నెల గాయాలు తొందరగా మానేలా టాబ్లెట్స్ ఇచ్చి నిద్రపుచ్చుతుంది.
అర్జున్ గౌతమ్ వాళ్ళ ఇంటికి వస్తాడు. బయట సెక్యూరిటీ వాళ్ళు అడ్డుకోవడంతో వాళ్ళతో గొడవ పడి వస్తాడు లోపలికి. సెక్యూరిటీ అరుపులకి గౌతమ్ అతని ఫ్యామిలీ వస్తారు. అర్జున్ని చూసి, చూసావా అమ్మా, మనం ఇక్కడ స్విచ్ వేస్తే అక్కడ లైట్ వెలిగినట్టు ఇక్కడ దెబ్బ పడిందో లేదో అక్కడ నొప్పి వచ్చేసింది అంటాడు గౌతమ్. అవునరా నిజమే అని వెనకే వస్తున్న సెక్యూరిటీని చేతి సైగతో వెళ్ళిపోమంటుంది. అర్జున్ని చూసి, ఏంటి బాబు ఎలా వచ్చావు అంటుంది. వెన్నెల ఎలా ఉంది? ఒకసారి వెన్నెలని పిలవరా, చూసి వెళ్ళిపోతాను అంటాడు. ఏ ఎందుకని, తనతో నీకేం పని, అయినా ఇప్పుడు వెన్నెల లేదు, బయటికి వెళ్ళింది అంటాడు గౌతమ్. బయటికా, ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతాడు అర్జున్. ఎక్కడికో వెళ్ళింది, అయినా ఏంటంత ఆరాటపడుతూ అడుగుతున్నావు, అసలు మీరిద్దరూ ఫ్రెండ్సేనా లేక ఇంకేదన్నానా అంటాడు. చూస్తే తెలియడం లేదా గౌతమ్, ఇది నీ ఆరాటం ఇంకేదో ఉందనిపిస్తుందిరా అని అంది ఛాయాదేవి. అయ్యో మీరు తప్పుగా భావిస్తున్నారు, అలాంటిదేమీ లేదు, చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం అంతేనండి, ఇంకేం లేదు అంటాడు. ఇంతలో పనమ్మాయి వచ్చి, చిన్నబాబు గారు వెన్నెలమ్మకి జ్వరం వచ్చింది, అందుకే కోడలమ్మ గారు మిమ్మల్ని ఈ ఇంజెక్షన్ తెమ్మని చెప్పారు అంటుంది. అది విన్న అర్జున్, ఏంటి వెన్నెలకి జ్వరమా, మరి బయటికి వెళ్ళిందన్నాడు అంటాడు. అసలు ఏంటయ్యా నువ్వు వెన్నెల వెన్నెల అని మా ప్రాణాలు తీస్తున్నావు, ముందు వెళ్ళి ఇక్కడి నుంచి అంటూ చిరాకు పడుతుంది ఛాయాదేవి. నేను ఒకసారి వెన్నెలను చూడాలి, ఆ తర్వాత మీరు చెప్పినట్టుగానే వెళ్ళిపోతాను అని వచ్చిన అమ్మాయిని వెన్నెల గది ఎక్కడా అంటాడు. ఏయ్ నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, వెన్నెల లేదు ఏం లేదు, ముందు వెళ్ళి ఇక్కడి నుంచి అని అంటాడు గౌతమ్. ప్లీజ్ అండి ఒక్కసారి అని వెళ్ళబోతున్న అర్జున్ పట్టుకొని లాగి, ఏ ఏంట్రా మాటలతో చెప్తే అర్థం కాదా, అయినా అంత ప్రేమ చూపిస్తున్నావేంటి, కొంపతీసి ముందే పెళ్ళికి ముందే ప్రేమాయణం నడిపారా ఏంటి అంటాడు. అయ్యో చెప్పాను కదండి ఏమీ లేదని, ఒకసారి చూడనివ్వండి అని అంటాడు. చెప్పాను కదా కుదరదని, అయితే సరే నేను వెళ్ళను, పోనీ తననైనా తీసుకురండి, ఇక్కడ నుంచే చూసి వెళ్ళిపోతాను అంటాడు. ఏంటి ఆటలుగా ఉందా, నా పిల్లని చూడాలనుంది అని నాతోనే చెప్తున్నావు, ముందు నువ్వు నాడు బయటికి అని అంటూ తోస్తూ ఉంటాడు. అర్జున్ అవేమీ పట్టించుకోకుండా వెన్నెల వెన్నెల అని అరుస్తూ ఉంటాడు. నిద్రలో ఉన్న వెన్నెలకి అర్జున్ పిలుపు వినిపించి కదులుతూ ఉంటుంది. అది చూసిన తన తోడికోడలు ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే తనిచ్చిన ట్యాబ్లెట్స్కి చాలా మత్తుగా పడుకుంటారు. కానీ వెన్నెల అర్జున్ అరుపులకి కదులుతూ ఉంటుంది. ఇద్దరి మధ్య ఇంత ప్రేమ ఉందా అని అనుకుంటుంది. తనకి కూడా అన్ని విషయాలు తెలుసు. నీకు మాటలతో చెప్తే లాభం లేదురా అంటూ అర్జున్ని కొడతాడు గౌతమ్. కింద పడిన మళ్ళీ లేచి వెన్నెలను పిలుస్తాడు అర్జున్. ఆ అరుపులు పదే పదే వినిపించడంతో వెన్నెల కళ్ళు తెరిచి లేస్తుంది. గౌతమ్ ఎన్ని రోజుల తన కోపాన్ని కూడగట్టుకుని అర్జున్ని కొడుతూ ఉంటాడు. అర్జున్ మాత్రం కనీసం అతనికి ఎదురు కూడా తిరగడం లేదు. ఆ దెబ్బలని భరిస్తూనే వెన్నెల అని పిలుస్తుంటాడు. కారణం అతను వెన్నెల భర్త అని. వెన్నెల నెమ్మదిగా లేచి గది బయటకు వస్తుంది. పని వాళ్ళు పట్టుకోబోతుంటే వద్దని తను కూడా అక్కడే ఉంటుంది. మిథున ఇక అర్జున్ వెన్నెలనే చూస్తాడా? ఒకవేళ చూస్తే తనని ఆ నరకం నుంచి తీసుకెళ్ళగలడా? అసలు ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.